మిత్రులారా నమస్తే. ఇవాళ పరమాద్భుత చరిత్ర కలిగినటువంటి మాంధాత వృత్తాంతాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ భారతదేశాన్ని ఎంతో గొప్పగా పరిపాలించినటువంటి చక్రవర్తులలో ప్రముఖమైనటువంటి వారు పదహారు మంది. వారిని షోడశ చక్రవర్తులు అంటాం. వారు మరుత్తుడు, సుహోత్రుడు, బృహద్రథుడు, శివిచక్రవర్తి, భరతుడు, శకుంతల దుష్యంతుల కుమారుడు, శ్రీరాముడు, భగీరథుడు, దిలీపుడు, మాంధాత, యయాతి, అంబరీషుడు, శశబిందు, గయుడు, రంతిదేవుడు, సగరుడు, పృథువు. ఈ షోడశ చక్రవర్తులలో ఒకడు మాంధాత. మరి ఈ మాంధాత ప్రస్తావన మనకెక్కడ కనిపిస్తుంది? మహాభారతంలో అరణ్య పర్వంలో రోమశ మహర్షి పాండవుల్ని అనేకమైనటువంటి పుణ్యక్షేత్రాలకు, పుణ్యతీర్థ సందర్శనానికి తీసుకువెళ్ళి ఆ క్షేత్రాల యొక్క, తీర్థాల యొక్క, ఆ ప్రదేశాల యొక్క ప్రాముఖ్యతని వివరిస్తాడు. ఇది కూడా నారదుడి సలహా మేరకే. ఇలాంటి సందర్శన వల్ల ఈ క్షేత్రాలను, తీర్థాలను దర్శించటం వల్ల ఎంతో పుణ్యాన్ని పొందొచ్చని చెప్పడం మూలంగా పాండవులు రోమశుడి వెంట వాటి సందర్శనకు వెళ్తూ ఉన్నారు. ఆ సందర్భంలో యమునా నదీ తీరంలో మాంధాత చేసినటువంటి యజ్ఞయాగాదుల యజ్ఞయాగాదులు చేసిన ఆ స్థలం యొక్క గొప్పదనాన్ని తెలియజేస్తూ మాంధాత చరిత్ర చెప్తాడు రోమశ మహర్షి. అలాగే శాంతి పర్వంలో యుద్ధమంతా ముగిసిన తర్వాత కురుక్షేత్రంలో అనేక మంది ప్రాణాలు వదిలారు. అటు కౌరవుల వైపు కానీ ఇటు పాండవుల వైపు కానీ ఉప పాండవులు, అభిమన్యుడు ఇలా అందరూ మరణించటం వల్ల ధర్మరాజు ఎంతో వేదనకు గురయ్యాడు. ధర్మరాజును ఊరడించడం కోసం శ్రీకృష్ణ పరమాత్మ మృత్యు అనేది ప్రతి ఒక్కరికి సంభవించేటటువంటిదే, షోడశ చక్రవర్తులంతటి వారు కూడా మరణించినటువంటి వారే అంటూ ఆ షోడశ చక్రవర్తుల యొక్క వృత్తాంతాన్ని తెలియజేస్తాడు శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజుకి. అలాగే శ్రీమద్భాగవతంలో శుకమహర్షి పరీక్షిన్ మహారాజుకు ఇక్ష్వాకు వంశానుక్రమం గురించి తెలియజేసేటప్పుడు మనకు నవమ స్కంధంలో ఈ మాంధాత ప్రస్తావన వస్తుంది.
మరి ఈ మాంధాత జననం అసాధారణం. ఎందుకంటే ఇక్ష్వాకు వంశానికి చెందినటువంటి ఒక గొప్ప రాజు యువనాశ్యుడు. యువనాశ్యుడికి వంద మంది భార్యలు ఉన్నప్పటికీ కూడా సంతాన భాగ్యం లేదు. అలా సంతానం కోసం పరితపించుతూ భృగు మహర్షి ఆశ్రమానికి వెళ్తాడు. భృగు మహర్షికి అనేక శుశ్రూషలు చేస్తూ అక్కడే తపస్సు చేసుకుంటున్నాడు. అతడి యొక్క సేవకు మెచ్చి భృగు మహర్షి యువనాశ్యుడి చేత పుత్రకామేష్టి యాగం నిర్వహింపజేస్తాడు. ఆ యాగ ఫలితంగా దేవతల ఆశీస్సులతో మంత్రజలం, ఆ లభించినటువంటి మంత్రజలాన్ని ఒక కలశంలో ఉంచి యువనాశ్యుడికిచ్చి భద్రంగా ఉంచమంటాడు భృగు మహర్షి. అయితే తానొకటి తలచితే భగవంతుడు మరొకటి తలచాడన్నట్టు ఆ పుత్రకామేష్టి యాగ సందర్భంలో ఉపవాస కారణంగానో మరో కారణంగానో అర్ధరాత్రి సమయానికి యువనాశ్యుడికి విపరీతమైన దాహం కలుగుతుంది. ఆ దాహం వల్ల నిద్రమైకంలో ఆ కలశంలో ఉన్న మంత్రజలాన్ని తాగేస్తాడు. ఆ మంత్రజలం ఉద్దేశ్యం భృగు మహర్షి ఈ యువనాశ్యుడి భార్య చేత తాగించడం. కానీ జరిగినది యువనాశ్యుడే తాగాడు. తెల్లవారింది. జరిగిన విషయాన్ని గ్రహించినటువంటి భృగు మహర్షి, ఇది దైవ ఘటన కాబట్టి ఇక గర్భాన్ని నీవే ధరించాల్సిందే. మరి ఎలా జన్మం ఎలా, ప్రసవం ఎలా, నీ గర్భాన్ని చీల్చుకునే వస్తాడని చెప్తాడు. అలా వంద సంవత్సరాలు యువనాశ్యుడి గర్భంలో ఉన్నటువంటి పిండం ఒకరోజు ఆ యువనాశ్యుడి ఎడమవైపు గర్భము యొక్క ఉదరం ఎడమవైపు నుంచి చీల్చుకొని భూమిపైకి వస్తుంది. తల్లికి జన్మించాల్సిన వాడు తండ్రికి జన్మించడం ఒక అద్భుతం. అలాగే తల్లికి జన్మిస్తే పాలు తాగొచ్చు, మరి ఇప్పుడు పాలు తాగేది ఎలా, ఆకలి తీర్చుకునేది ఎలా? అయితే ఇతడు సామాన్యుడా? కాదు, పుత్రకామేష్టి యాగములో దేవతల ఆశీస్సుల వల్ల జన్మించిన వాడు. అందువల్లనే సాక్షాత్తు ఇంద్రుడే ఏతించాడు.
మాం ధాత, నన్ను తాగగలడితడు, మాం నన్ను, ధాత తాగగలడు అంటూ ఇంద్రుడు తన చూపుడు వేలుని ఆ మాంధాత నోట్లో ఉంచి అలా పన్నెండు రోజులు మాంధాత ఆ అమృతాన్ని ఆహారంగా స్వీకరించాడు. అలాగే చిన్న వయసులోనే మాంధాత ధ్యానం చేయడం చేత వేద వేదాంగాలు విలువిద్య నేర్చుకున్నాడు. ముల్లోకాల చేత గౌరవింపబడ్డాడు. దేవేంద్రుడు సమస్త భూమండలానికి రారాజుగా అభిషేకిస్తాడు. అజగవం అనేటటువంటి ధనుస్సును, పెక్కు మంత్రాస్త్రాలని మాంధాతకు ప్రసాదిస్తాడు ఇంద్రుడు. అలాంటి మాంధాతను పన్నెండవ ఏటనే తండ్రి యువనాశ్యుడు రాజుగా చేసి తాను తపోభూమికి వెళ్ళిపోతాడు. రాజు చక్రవర్తి. రాజు అంటే రాజ్యాన్ని పాలించేవాడు, చక్రవర్తి అంటే తన రాజ్యంతో పాటు చుట్టూ ఉన్నటువంటి రాజ్యాలను గెలిచి ఆ సువిశాల సామ్రాజ్యం పైన ఆధిపత్యం గల సార్వభౌముడే చక్రవర్తి. ఆ విధంగా మాంధాత అనేక రాజ్యాల్ని జయిస్తాడు, గొప్ప చక్రవర్తిగా పరిపాలిస్తాడు, ఎన్నో అశ్వమేధ రాజసూయ యాగాలు నిర్వహిస్తాడు. ఆ సందర్భంలో ఆ యజ్ఞాలలో అన్నదానం కోసం ఆ రాసులు, అన్నపు రాసులు కొండల్లాగా ఉండేటివి, నెయ్యి ఏరులై ప్రవహించేది. ఆ విధంగా బ్రాహ్మణ సంతర్పణలు నిర్వహించిన వాడు మాంధాత. ఒకానొక సందర్భంలో మాంధాత రాజ్యంలో వర్షాలు కురవక పంటలు పండని పరిస్థితుల్లో ఇంద్రుడిపైనే కోపించి మేఘాలపైన అగ్నిబాణాలు సంధించి వర్షాలు పడేట్టు చేస్తాడు. అంతటి వరుణ విద్య తెలిసినవాడు మహాసాహసవంతుడు మాంధాత. మాంధాత రాక్షసులను కూడా అనేక మందిని నిర్జించినవాడు. ఆనాటికే మిడిసిపడేటటువంటి గొప్ప వీరుణ్ణి అనేటువంటి మిడిసిపడేటటువంటి రావణాసురుణ్ణి కూడా ఓడించినంత పని చేస్తాడు.
రావణాసురుడు మాంధాత యుద్ధానికి తలపడే సందర్భంలో చివరికి రావణాసురుడు బ్రహ్మాస్త్రాన్ని, మాంధాత పాశుపతాస్త్రాన్ని సంధించే పరిస్థితి వరకు వస్తుంది యుద్ధం. అయితే అది ప్రళయానికి దారి తీస్తుందని పులస్త్యుడు, గాలవ్యుడనే ఋషులు వారిని సంధి కొప్పిస్తారు. మాంధాతకు వారు విషయం చెప్తారు. మీ ఇక్ష్వాకు వంశంలోనే రాబోయే రోజుల్లో మహావిష్ణువే శ్రీరామచంద్రుడిగా ఉద్భవించి ఈ రావణాసురుని సంహరిస్తాడు అని. అయితే ఈ విషయం తెలియకపోయినా రావణాసురుడు మాంధాత యొక్క సాహసాన్ని చూచి వెరచి సంధి కొప్పుకుంటాడు. ఆ విధంగా రావణాసురుణ్ణే ఓడించిన చక్రవర్తిగా చరిత్రలో నిలిచిపోయినవాడు మాంధాత. అలా మాంధాత శతబిందుని కుమార్తె బిందుమతిని వివాహమాడాడు. పురుకుత్సుడు, అంబరీషుడు, ముచుకుందుడు అనే ముగ్గురు కుమారులు, యాభై మంది కుమార్తెలను కన్నాడు. ఎంతో ప్రజానురంజకంగా సామ్రాజ్యాన్ని పాలించి గొప్ప చక్రవర్తిగా పేరు ప్రతిష్టలను పొందినవాడు మాంధాత. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.